నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా నేను. ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన, నిన్న నైటు ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఒకటి మాచర్ల పిడుగురాళ్ళ దగ్గర, మాచర్ల గుంటూరు జిల్లా వాళ్ళకు ఒకటి మారుతి సియాజ్ జెడ్ఏ ప్లస్ తీసుకుపోయి ఆ సార్ వాళ్ళకి హైదరాబాద్లో అప్పచెప్పిన. అట్లే ఇంకోటి Volkswagen Vento two thousand fourteen model Hyderabad వాళ్ళకి అప్పచెప్పి, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒకళ్ళు పాల్వంచ నుంచి వచ్చారు, వాళ్ళకు ఒక మహీంద్రా ఎక్స్యూవీ ఇప్పించిన. సంగారెడ్డి వాళ్ళు ఒకళ్ళకి వస్తే వాళ్ళకు ఒక ఎస్ క్రాస్ ఇప్పించిన, two thousand eighteen model Zeta variant. రేపు వాళ్ళ రెండు బండ్లను ప్లస్ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ఎర్టిగా తీసుకున్నా, అయితే అది కస్టమరు ఎన్ఓసి తోటే బండి ఇస్తా అని పెండింగ్ పెట్టిండు. ఇక ఈ బండి మళ్ళీ ఇక్కడనే వదిలేసి ఇక ఖాళీగా ఏం పోతామని ఒకటి KIA SELTOS తీసుకున్నా, రెండు వేల పంతొమ్మిది మోడల్, హెచ్టిఈ మోడల్ ఇది. బండి ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఆరు ఉంది. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి యాభై వేలు అవుతుంది, ఒక వంద రెండు వందలు అటు ఇటు కానీ యాభై వేల లోపు రీడింగ్ ఉంటుంది. సింగిల్ ఓనర్ బండి, రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల, ఇక ఎండింగ్ బండి రెండు వేల ఇరవై ఇరవై అనుకోరి, ఒక్క నెల అటు ఇటు. బండిలో ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ అది రాదు కంపెనీ నుంచి, కస్టమర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, normal A C, power steering, power windows, A B S brake, one point five diesel engine ఇది. ఇప్పుడైతే ప్రెజెంట్ సిటీలో లీటర్కు పద్నాలుగు పాయింట్ టూ త్రీ అట్లా ఉంది. ఇప్పుడు ప్రెజెంట్ పద్నాలుగు పాయింట్ సెవెన్ చూపెడుతుంది. హైవే మీద ఖచ్చితంగా పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. కియాలా KIA SELTOS వెహికల్స్ ఏమైనా డీజిల్ బండ్లు మైలేజ్ మంచిగా ఉన్నాయి. బండి కూడా బిల్డ్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. బండికి ఇంటీరియర్ ఎక్కడ ఎలాంటి మా చుట్టుపక్కల ఏ పీసు రిప్లేస్ కానీ గ్లాసులు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇప్పుడే ఢిల్లీలో స్టార్ట్ అయినాం. ఇప్పుడు సమయం వచ్చేసి సాయంత్రం సెవెన్ అవుతుంది కరెక్ట్. ఇప్పుడు సెవెన్కు స్టార్ట్ అయినాం మనం. సెవెన్ అంటే నేను రేపు నైటు, ఎల్లుండి మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో జగిత్యాలలో ఉంటా. ఎవరన్నా ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరు సార్. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి, పంపిస్తా మీకు. మనం కొన్న రేటు కూడా చాలా చాలామంది నేను ఇది యూట్యూబ్లో దీన్ని స్టోరీలో ఫొటోస్ పెడితే కాల్ చేసిర్రు, అడిగిర్రు. వాళ్ళకు క్లియర్గా చెప్పేసిన, నేను అక్కడ నా దగ్గర మొత్తం అమౌంట్ లేకుండే సార్, ఒక ఫైవ్ ల్యాక్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చేసి మిగతా అమౌంట్ టూ త్రీ డేస్ తర్వాత సెండ్ చేస్తా అంటే వాళ్ళు బండి ఇచ్చిర్రు, తీసుకొస్తున్నా అని చెప్పిన. ఇప్పుడు మనం నోయిడా సిటీలో ఉన్నాం. ఇదంతా నోయిడా సిటీ. ట్రాఫిక్ మాత్రం భయంకరంగా ఉంది. నేను కరెక్ట్ క్వార్టర్ టు సిక్స్కు ఢిల్లీలో స్టార్ట్ అయినా, నోయిడా వచ్చేసరికి సెవెన్ అయింది.
నోయిడా వచ్చేసరికి సెవెన్ అయింది. ఇక్కడ నుంచి మనకు యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేదాకా ఈ ట్రాఫిక్ ఇట్లనే ఉంటుంది. ఢిల్లీలో చలి పెద్దగా ఏం లేదు, చలి కానీ పొగమంచు కానీ తగ్గింది. డీజిల్ బండ్లు కూడా అలో అలో చేసిర్రు. ఎవరన్నా ఢిల్లీ వచ్చి వెహికల్ కొంటపోయేటోళ్ళు ఉంటే మాత్రం భయపడాల్సిన అవసరం లేదు, డే టైంలో కూడా ప్రయాణం చేయొచ్చు. చాలామంది ఢిల్లీ వచ్చి వెహికల్స్ తీసుకునేటోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంతకుముందు మొన్నటిదాకా ఒక వన్ వన్ వీక్ వరకు డీజిల్ బండ్లు డే టైంలో బ్యాన్ చేసిర్రు. ఎందుకంటే పొల్యూషన్ ఈ చలి వల్ల పొగ మంచు వల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుందని. కారు పక్క పన్న కారు పోవాలి, కొంచెం అటు ఇటు అయినా బండికి గీతలు పడతాయి. ఇక్కడ ఎంత కొత్త బండి అయినా కానీ డ్యామేజ్ అవుడే. చాలామంది బంపర్లు రీప్లేస్ అయితే ఎందుకు రీప్లేస్ అయిందని అడుగుతారు. ఇంత ట్రాఫిక్ ఉన్నాక రీప్లేస్ కాదా? ఇప్పుడు ఒకటి సడన్గా ఎప్పుడు ఎక్కడ బ్రేక్ ఎత్తాడో తెలియదు. మనం అటు ఒక్క సెకండ్ గిట్ట అటు ఇటు మైమర్చిపోయి బండి నడిపితే మాత్రం గుద్దుడైపోయి ఇప్పుడు బండ్లు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. నోయిడా సిటీలో ఉన్నా సార్ ప్రెసెంట్ ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్ దాకా వచ్చిన. ఇక్కడ నుంచి మనకు ఆగ్రా ఇంకా రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఆగ్రా దాకా నాన్ స్టాప్ ఉంటుంది బండి. ఆగ్రా తర్వాత ఆగి లైట్గా ఏమన్నా టిఫిన్ లాంటిది ఏమన్నా తిని స్టార్ట్ అవుతాం. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ జగిత్యాల ఉంటా. వైట్ కలర్ బండి Kia Seltos H T E plus E H T E ఇది బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఢిల్లీ నుంచి కియా వెహికల్ తీసుకొస్తున్నా. బండి అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఈ ఒక నలభై యాభై కిలోమీటర్ డ్రైవింగ్లోనే అర్థమైపోయింది. పికప్ కానీ మైలేజ్ కానీ బండి కంట్రోలింగ్ కానీ స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఇన్సూరెన్సు వన్ ఇయర్ దాకా ఉంది. ఈరోజే కట్టినాం. ఇన్సూరెన్స్ అయిపోతే ఈరోజే వాళ్ళు మనకి ఇన్సూరెన్సు మననే కట్టుకోమంటే నేను మళ్ళీ మనకు ఉపయోగపడుతుందని జగిత్యాల కట్టిన. మనకు తెలిసిన మిత్రునికి ఫోన్ చేస్తే బండికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ పెట్టమంటే పెడితే అతడు కట్టి మనకు పీడిఎఫ్ పంపించిండు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఇరవై ఆరు తారీఖు దాకా మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంటుంది బండికి. ఎవరికన్నా ఈ బండి కావాలంటే చెప్పండి సార్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఈ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ బండి ఆర్సీ కూడా పంపిస్తాం. మీరు మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. సింగిల్ ఓనర్ బండి, Kia Seltos one point five diesel engine, లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. మైలేజ్ మాత్రం సూపర్ మైలేజ్ ఇస్తుంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు. అయితే ఈ బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు. కస్టమర్ అలాయ్ వీల్స్ పెట్టించుకున్నాడు. Android music system, reverse camera కూడా ఉంది. ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు. నోయిడా ఢిల్లీ కంటే పెద్దగా ఉంటుంది. చాలామంది నోయిడాను చిన్నగా అంచనా వేసుకుంటారు. ఢిల్లీ కంటే చాలా పెద్దగా ఉంటుంది నోయిడా. రోడ్లు కానీ చెట్లు కానీ ఢిల్లీ కంటే ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఓకే సార్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే nine five zero two three zero six seven double zero, nine double eight five nine eight five one five eight, Vilasagaram Shiva, Vilasagaram Santosh, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ మీకు పెడతాను నేను. ఓకే సార్, నమస్తే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.